ఎల్ఆర్ఎస్లో మనం చూసుకున్నట్లయితే ఎల్ఆర్ఎస్కి సంబంధించి మరొక ఊహించని షాక్ అనమాట. మూడు వందల ముప్పై ఏడు గజాల స్థలానికి ఏకంగా ఇరవై ఏడు కోట్ల lrs ఫీజు అయితే వేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది మనకి చూసుకున్నట్లయితే ఏకంగా దరఖాస్తులు ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేసుకున్న స్థలం యజమానికి ఏకంగా ఇరవై ఏడు కోట్ల ఫీజు చెల్లించాలంటూ లేఖ రావడంతో కంగుతిన్నారు. ఈ సంఘటన మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో జరిగింది. జడ్చర్ల పురపాలికలోని సర్వే నంబర్ నూట ఎనిమిదిలో కృష్ణారెడ్డి నగర్కు చెందిన మూడు వందల ముప్పై ఏడు గజాల ఇంటి స్థలం రెగ్యులరైజ్ చేసుకోవడానికి రెండు వేల ఇరవై అక్టోబర్ పదిహేను పద్మ అనే మహిళ దరఖాస్తు చేసుకున్నారు. తాజాగా రెగ్యులేషన్కు ఫీజు చెల్లించేందుకు దరఖాస్తుదారులకు పురపాలిక ద్వారా లేఖ అందింది. అందులో ఇరవై ఏడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు రెగ్యులరైజ్ ఛార్జీలు ఉండటంతో అవాక్కయ్యారు. పుర కమిషనర్ లక్ష్మారెడ్డిని వివరణ కోరగా సాంకేతిక కారణాలతో పొరపాటు దొర్లి ఉంటుందని పరిశీలన అయితే ఇక్కడ పరిశీలించి సరిచేస్తామని చెప్పారన్నమాట. ఈ విధంగా ఒక్కసారిగా షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. మూడు వందల ముప్పై ఏడు గజాలకి స్థలానికి lrs దరఖాస్తు క్రమబద్ధీకరించుకోవడానికి ఇరవై ఏడు కోట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.